Hi everyone, I'm Rajesh. Welcome to my YouTube channel at K Rajesh six eight two eight. So ఈరోజు చేయబోయే ఈ వీడియో ఎలాగైనా మన మంచు విష్ణు అన్నకి రీచ్ అవ్వాలని చెప్పేసి కోరుకుంటూ ఆ పరమశివుని ప్రార్థిస్తూ ఒక్కసారి శివయ్య అని కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోయేది ఏంటంటే, రీసెంట్గా యాష్ సింగిల్ అని చెప్పేసి ఒక సినిమా ట్రైలర్ రిలీజ్ అయింది. అందులో శ్రీ విష్ణు గారు, వెన్నెల కిషోర్ గారు, తర్వాత కేతిక శర్మ గారు యాక్ట్ చేయడం జరిగింది. ఆ సినిమా ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత చూశాను. చాలా ఆ ట్రైలర్ చాలా ఫన్నీగా ఎంటర్టైనింగ్ సినిమా లాగా అనిపించింది, చాలా బాగుంది అంతవరకు. కట్ చేస్తే మరుసటి రోజు ఈ సినిమా హీరో అయినటువంటి శ్రీ విష్ణు గారు మీడియా ముందు మీటింగ్ పెట్టారు. సో ఆ మీటింగ్లో ఏం చెప్పారంటే, ఆయన సినిమా ట్రైలర్ రీసెంట్గా రిలీజ్ చేసాము, అందరికి బాగానే నచ్చింది, ఎంటర్టైనింగ్గా ఉందని అన్ని కామెంట్స్ వచ్చాయి. కాకపోతే ఈ సినిమా తాలూకు కన్నప్ప టీము ఒక అప్రోచ్ అయింది. మ్యాటర్ ఏంటంటే, ఇందులో కొన్ని అభ్యంతరకరమైన పదాలు యూజ్ చేయడము, అభ్యంతరకర సన్నివేశాలు ఉన్నట్టుగా వాళ్ళు గుర్తించేసి వాళ్ళు మమ్మల్ని క్షమా క్షమాపణలు చెప్పమని కోరుకుంటే వాళ్ళ క్షమాపణలు చెప్పుకోవడం కోసం ఈ మీడియా ముందుకు వచ్చాము. సో ఈ సినిమాలో ఏదైనా కానీ అలాంటి పదాలు కానీ అలాంటి సన్నివేశాలు ఉంటాయినా ఇకపై ఉండవు, అవి తొలగించడం అవుతుంది. ఇది ఇంకోటి వచ్చేసి ఇవన్నీ ఈ పదాలు మామూలుగా ట్రెండ్కి తగ్గట్టుగా ట్రెండ్లో ఉండే నాణ్య పదాలను మళ్ళీ సినిమాలో తీసుకొని యూజ్ చేయడం జరిగింది ఎంటర్టైన్ చేయాలనే ఉద్దేశంతో. అంతేగాని ఎవరిని కించపరిచేలాగా కానీ ఎవరిని హర్ట్ చేయాలా కానీ ఇంటెన్షనల్గా అనేది ఉద్దేశం కాదు ఈ ట్రైలర్ ఉద్దేశం అని ఆయన మరోసారి కన్నప్ప టీంకి మనస్ఫూర్తిగా క్షమాపణలు కోరుకుంటున్నానని చెప్పి చెప్పారనమాట ప్రెస్ మీట్లో. తర్వాత ఈ మంచు విష్ణు గారికి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మన మంచు విష్ణు గారు movie artist association president. As a ప్రెసిడెంట్గా ఆ సినిమా తాలూకు బాగోగులు, ఆ సినిమా ఆర్టిస్టుల బాగోగులు చూసుకోవడం ఆయన బాధ్యత. ఎందుకంటే ఆయనకు ఓటేశారు కానీ కాబట్టి ఒక చిన్న సినిమాని హీరోలను టార్గెట్ చేస్తూ వాళ్ళ చేత క్షమాపణలు చెప్పించుకోవడం అనేది ఒక సినిమాని, ఒక ఆర్టిస్టు లైఫ్ని కూడా తగ్గించినట్టు అవుతుందని చెప్పేసి నా పర్సనల్ ఒపీనియన్. శ్రీ మంచు విష్ణు గారు చేసిన కన్నప్ప సినిమాలోని ఆ డైలాగు శివయ్య అనేది ఆయన తప్ప ఎవరు చెప్పలేరు. ఒకవేళ చెప్పడానికి ట్రై చేసినా కూడా ఆయన ఎనర్జీ లెవెల్కి ఎవరు మ్యాచ్ అవ్వలేరు అని చెప్పేసి నా పర్సనల్ ఒపీనియన్. అలాంటప్పుడు ఈ మంచు విష్ణు గారు ఆ శివయ్య అనే డైలాగ్ని ఆయన పేటెంట్ రైట్ కానీ కాపీరైట్లు అలాంటివి ఏమైనా తీసుకుంటే అయినా వేరే వాళ్ళు యూజ్ చేయడానికి ఆస్కారమే ఉండదు అనమాట. ఇంకా ఈ క్షమాపణ చెప్పడాలు ఇలాంటి తొలగించడాలు అలాంటివి ఏం అవసరం ఉండదు. సో నేను మంచు విష్ణు గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ శివయ్య అనే పదము మీరు మాత్రమే చెప్పగలరు, అది ఎవరు మ్యాచ్ చేయలేరు కాబట్టి దాన్ని కాపీరైట్కి మీరు అప్లై చేసుకోమని చెప్పేసి రిక్వెస్ట్ చేసుకుంటున్నా. మంచు విష్ణు గారు వాళ్ళ నాన్న మోహన్ బాబు గారి లెగసీని చాలా పవర్ఫుల్గా అదే కొంచెం కూడా మిస్ అవ్వకుండా ఆ లెగసీని కంటిన్యూ చేస్తున్నారని చెప్పేసి అనిపిస్తుంది. ఎందుకంటే ఈ మోహన్ బాబు గారు కూడా వజ్రోత్సవాల టైంలో, తర్వాత పద్మభూషణ్ చిరంజీవి గారికి సన్మానించే సత్కార సభలో కూడా ఆయన మాట్లాడే విధానము, ఆయన ఒకరిని కించపరిచే విధానం అందరూ పబ్లిక్ కూడా నీట్గా చూశారు. సో ఒక పద్మవిభూషణ్ని సత్కరించే ఒక వేదిక అనేటువంటి దాన్ని అతను ఒకరిని కించపరచాలి, అది కూడా పద్మభూషణ్ని అని ఆయనకు ఎలా అనిపించిందని చెప్పేసి ఆ మోహన్ బాబు గారే ఆత్మ పరిశీలన చేసుకోవాలని చెప్పేసి చాలా మంది కోరుకున్నారు. కానీ బయటికి రాలేదు. ఎందుకు పెంట పైన రాయాలి అనే ఉద్దేశంతోనే వచ్చిండకపోవచ్చు అనుకుంటున్నా ఇండస్ట్రీ వాళ్ళు. బట్ అందరు చాలా హర్ట్ అయ్యారు ఆ టైంలో, ఎస్పెషల్లీ వజ్రోత్సవాలు, ఈ పద్మభూషణ్ సత్కార సభలో మీరు మాట్లాడిన విధానం గురించి. సో రీసెంట్గా మోహన్ బాబు గారి ఇంట్లో వాళ్ళ పర్సనల్ ఫ్యామిలీ తాలూకు కొన్ని చిన్న గొడవలు ఉంటే వా గొడవలలోకి మీడియా వాళ్ళు ఎంటర్ అయ్యారని చెప్పేసి మీడియా వాళ్ళ మైక్ లాక్కొని వాళ్ళ మీద దాడి చేసిన విధానం మోహన్ బాబు గారిది మొత్తం లోకమంతా చూసింది. తర్వాత ఆయన తిరిగి ప్రెస్ ముందర క్షమాపణ చెప్పడం కూడా జరిగింది. ఇంకోటి, టూ థౌజండ్ నైన్టీన్ జనరల్ ఎలక్షన్ల టైంలో పర్టికులర్గా ఒక పార్టీని ఉద్దేశిస్తూ పర్టికులర్గా ఒక పార్టీని ఉద్దేశిస్తూ ఆ ప్రజెంట్ పార్టీ ఫీజు రియంబర్స్ చేయలేదని చెప్పేసి వాళ్ళకి అగేనెస్ట్గా, ఆ పార్టీకి అగేనెస్ట్గా కరెక్ట్ ఎలక్షన్లో ఒక ఎలక్షన్లో ఒక పది రోజులు ఉన్న టైంలో ఫీజు రియంబర్స్మెంట్ రాలేదు సో అని సీఎం గారిని, అప్పుడున్న ఆ టూ థౌజండ్ నైన్టీన్లో ఉన్న సీఎం గారిని నిలదీస్తూ చేసిన వాక్యాలు చాలా ఆ పార్టీకి బాగా లాస్ అయ్యేలా చేసింది. సో ఇది మన మోహన్ బాబు గారు చేసే పద్ధతులు ఇలా ఉంటాయన్నమాట, ఆయన సీనియర్ సిటిజన్ ఇప్పుడు. సో ఇంకోటి, మామూలుగా మంచి పో మంచి వాళ్ళు పోయారని చెప్పేసి బాధపడడానికి లేదు, చెడ్డ వాళ్ళు పోయారని చెప్పేసి సంబరాలు చేసుకోవడానికి లేదు. ఎందుకంటే ఆ చెడ్డ వాళ్ళ ప్లేస్లోనే అదే రూపంలో వాళ్ళ సంతానం ఆ లెగసీని కంటిన్యూ చేయడానికి వస్తారనమాట. సో అలాగా ఈ మన మంచు విష్ణు అన్న ఇప్పుడు ఆ లెగసీని కంటిన్యూ చేయబోతున్నారని చెప్పేసి మోస్ట్ ప్రామిసింగ్గా కనపడుతున్నారు మంచు విష్ణు గారు. వాళ్ళ ఫాదర్ లెగసీని కంటిన్యూ చేసే ప్రాసెస్లో ఆయన యాక్షన్స్ చూస్తుంటేనే తెలుస్తుంది. ఎందుకంటే ఈ మంచు విష్ణు గారు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఎలక్షన్ల టైంలో ఒకవేళ నేను ప్రెసిడెంట్ అయితే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కి సొంత బిల్డింగ్ అంటూ లేదు, నేను ప్రెసిడెంట్ని అయితే డెఫినెట్గా నా సొంత ఖర్చులతో మన అసోసియేషన్కి బిల్డింగ్ కట్టించబోతున్నానని చెప్పేసి ఆయన ప్రామిస్ చేశారు. తర్వాత ప్రెసిడెంట్ అవ్వడం జరిగింది. ఎన్ని సంవత్సరాలు, దాదాపు నాలుగేళ్ళు అవుతుందేమో. ఆ బిల్డింగ్ తాలూకు ఇంతవరకు ఆయన మాట మాట్లాడడానికి లేదు. ఎందుకంటే ఈయన వేరే ఆర్టిస్టులని క్షమాపణలు కోరుకోవడాలు, ఒకరిని కించపరిచేలా ఉన్నారని చెప్పేసి హర్ట్ చేయడాలు, వాళ్ళ ఫ్యామిలీ గొడవలు క్రియేట్ చేయడాలు, ఇలాంటి దాంట్లో చాలా బిజీగా ఉన్నారు. సో ఆ బిల్డింగ్ సంగతి పక్కన పెట్టేశారని నేను అనుకుంటున్నా. ఏదైనప్పటికీ మంచు విష్ణు గారు వాళ్ళ నాన్న లెగసీని యాజ్ it ఈస్గా కంటిన్యూ చేయబోతారు, మోస్ట్ ప్రామిసింగ్గా కనపడుతున్నారని ఆశిస్తూ మరొకసారి ఈ వీడియో మంచు విష్ణు గారికి రీచ్ అవ్వాలని కోరుకుంటూ, పరమశివుని ప్రార్థిస్తూ, శివయ్య అని కోరుకుంటూ, thank you very much for watching for all the audience.